Hi friends, welcome to Giri Ongole gittalu YouTube channel. సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా అండి. ఈరోజు రెండు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత బనగానపల్లె గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా అండి. అన్న, పేరేం పేరన్నా? మబ్బు గోపాల్ గారి గిత్తలండి. మొదటిసారిగా పందెంలో దిగుతున్నాయండి.
సుంకులమ్మ గుడి యూత్ అని చెప్పునా?
సుంకులమ్మ గుడి యూత్ అంటండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఛానల్ పేరు ఏం పేరు?
Thank you అండి. అన్న, Giri Ongole గిత్తలన్నా?
Giri Ongole gittala?